తుని పట్టణ యువత సేవా దృక్పథంతో దూసుకుపోతున్నారు. మాజీ కౌన్సిల్ సభ్యుడు సిద్ధాంతపు సత్యబాబు నేతృత్వంలో వీరు చిన్నారికి వైద్య సేవలకు సహకారాన్ని అందించారు. ఆపరేషన్కు అవసరమైన మొత్తాన్ని సమకూర్చి కుటుంబ సభ్యులకు అందజేశారు. కాకినాడ జిల్లా తుని పట్టణం రామకృష్ణ కాలనీ నిరుపేద కుటుంబానికి చెందిన రాజు మూడవ కుమారుడు తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడు. వైద్యులు చిన్నారిని పరీక్షించి మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. ఆపరేషన్ నిమిత్తం 50,000 రూపాయల ఖర్చు అవుతాయని వైద్యులు తెలియజేశారు. ఆర్థిక ఇబ్బందులతో ఉన్న రాజు కుటుంబం పరిస్థితి తెలుసుకున్న మాజీ కౌన్సిల్ సభ్యుడు సిద్ధాంతపు సత్యబాబు స్థానిక యువకులతో కలిసి ఆపరేషన్కు అవసరమైన 40,000 రూపాయల మొత్తాన్ని కుటుంబ సభ్యులకు సహాయంగా అందజేశారు. 2 నెలలకు సరిపడ నిత్యావసర సరుకులను అందజేశారు. స్థానికులు, ప్రముఖులు యువకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో GVR Prasad, G Nani, cell point Ramesh, V Akhilesh, G Chanti, Vijay, Manikyam, Raju, Shiva, Chinni, Devudu తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. యువకులు తమ్ముళ్ళు చిన్నవాళ్ళైనా పెద్ద ఆలోచనతోటి చేయూత ఇచ్చినందుకు చేయూత ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ కుర్రోళ్ళు ఆలోచించే ఆలోచన కూడా చాలా బాగుంది. ఆ రకంగానే వీళ్ళు పడ్డ కష్టానికి చూసి సంతోషించి ఏ రకంగానే మీరు ఎప్పుడైనా ఏ విషయంలోనైనా నా దగ్గరికి వస్తే నేను సపోర్ట్ చేస్తాను, మీకు అన్ని రకాలుగా సహాయపడతానని కూడా మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగానే వీళ్ళతో కలిసి నడాలని కూడా అనుకుంటున్నాం. ఎందుకంటే వీళ్ళు చేసే సేవ చాలా మనం చెప్పుకోలేనిది, చాలా గొప్పగా కుర్రోడికి బాగోకపోతే అన్నీ ఇమీడియట్గా యూట్యూబ్లో పెట్టడం, వీళ్ళిద్దరూ అంత ఇబ్బందులు ఉన్నది ఇప్పుడు ఆ ఇబ్బంది గొట్టెక్కించడం, బాబుని మళ్ళీ వైద్యం చేయించడం, అన్ని రకాలుగా వీళ్ళ వెనకాల ఉండి నిలబడ్డారు.
వీళ్ళకి మొత్తం ముగ్గురు పిల్లలండి, ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు అండి. అయితే ఈ బాబుకి అనారోగ్యం కారణంగా వీళ్ళ పరిస్థితి ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉండడం వల్ల వైద్యం చేయించలేని పరిస్థితుల్లో ఉన్నారు. అప్పుడు ఈ ఫ్రెండ్స్ అందరూ కూడా, మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఈయనకి సపోర్ట్గా నిలిచి వాళ్ళకి చేతనైనంత వరకు సహాయం చేసి అలాగే 10 మందితో చేయించి ఈరోజు <clears throat> బాబుకి ట్రీట్మెంట్ చేయించి ఇంటికి తీసుకొచ్చి అప్పచెప్పడం జరిగింది. అలాగే 2 నెలల సరిపడా నిత్యావసర సరుకులు కూడా సమకూర్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ముందుకొచ్చారు. భవిష్యత్తులో ఇలాగే ఎవరికైనా ఆపుతున్నప్పుడు 10 మంది ఇలాగే కలిసికట్టుగా ముందుకొచ్చి సహాయం చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి సహాయం చేసిన వీళ్ళకి అలాగే మిగతా
నేను మీ జీవీఆర్. అయితే ఒక వారం రోజుల క్రితం బాబుకి ఒక వీడియో మనం యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం జరిగింది. దానికి స్పందించి చాలా వరకు చాలామంది దాతలు చాలా అమౌంట్ అయితే మనకి కొట్టారు. ఆ అమౌంట్ మనం మన తుని లాలం సత్యనారాయణ డాక్టర్ గారి హాస్పిటల్లో జాయిన్ చేసి ఒక 4 రోజులు ట్రీట్మెంట్ చేయించాం. 4 రోజులకి బాబుకి రికవర్ అయింది. అయితే ఒక 3 నెలల కోర్సు వాడాలని చెప్పి బాబు గురించి చెప్పారు. అయితే 3 నెలల కోర్సు నిమిత్తం మన దగ్గర మనం అమౌంట్ నెక్స్ట్ ఏంటంటే ఒక 2 నెలలకి సరిపడా మనం ఈ సరుకులు ఇవి కొనడం జరిగింది మా టీం అంతా కలిపి. అదంతే ఫ్రెండ్స్. అయితే ఏంటంటే నాకు ఎంతగానో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మన నాణ్య ద్వారా ఒక నాణ్య ద్వారా కొద్దిగా అమౌంట్ కలెక్ట్ అయింది. నెక్స్ట్ ఏంటంటే మన తుని రామకృష్ణ కాలనీ సిద్ధాంతి సత్యబాబు గారు మనకి ఎంతగానో
మాజీ
మన తుని రామకృష్ణ కాలనీ సిద్ధాంతి సత్యబాబు గారు మాజీ కౌన్సిలర్ గారు మనకి ఎంతగానో సపోర్ట్ చేశారు. మీకు ఎటువంటి కార్యక్రమాలు ఎన్ని ఉన్నా సరే చేయండి అని మనకి ముందుంటే ప్రోత్సహిస్తానని, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటానని చెప్పి కూడా మనకి హామీ ఇచ్చారు. అలాగే ఇంత ముందు ముందుకు కూడా అయినా మనం చేయాలనుకున్నా సరే మేము చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అలాగే నానియా మనకి కూడా ఎంతగానో సపోర్ట్ చేశాడు. నెక్స్ట్ సెల్పండు రమేష్, తుని సెల్పండు రమేష్ పీటర్ రోడ్లో మేనేజర్గా జాబ్ చేస్తూ తన వంతు సహాయంగా తను యూట్యూబ్ ద్వారా నెక్స్ట్ వాట్సాప్ ద్వారా కూడా వీడియోస్ అప్లోడ్ చేసి డబ్బులు కూడా కలెక్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ నా ఫ్రెండ్స్, నా టీం.
ముందుగా తెలియజేయాల్సిన విషయం ఏంటంటే ఇది ఈ పని ఏదో నా ఒక్కడి వల్ల లేదంటే తన ఒక్కడి వల్ల మా గ్రూప్ వల్ల జరిగింది కాదండి. మేము అందరం వాట్సాప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ స్టోరీలు అప్లోడ్ చేసి అది వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఎక్కడి నుంచి డబ్బులు వచ్చాయో తెలీదు. కనీసం ఫోన్ కూడా చేయకుండా 10 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 2000, 3000, 4000 పంపించిన వాళ్ళు కూడా ఉన్నారు. మీ అందరికీ నేనేం తెలియజేయలేను. మళ్ళీ మేము ఇటువంటి కార్యక్రమం మొదలు పెట్టాలంటే మీరున్నారు అన్న ధైర్యంతో రేపు ఏదైనా అడిగేయడానికి మాకు ఇంకా మా కౌన్సిలర్ గారు ఇంకా.